ద్వేషం మనిషికి ఉండకూడని అతి ముఖ్యమైన లక్షణం. అన్నదమ్ముల మధ్య ద్వేషం కురుక్షేత్ర సంగ్రామానికి దారితీస్తే, చంద్రబాబు ద్వేషం టీడీపీ వ్యవస్థాపకుణ్ణి కాలగర్భంలో కలిపిన విషయం అందరికీ తెలిసిందే. తాజా ఎన్నికల్లో మరోసారి అధికారమే లక్ష్యంగా ప్రజలతో కలిసి జగన్ ముందుకు వెళ్తుంటే, వైసీపీని అంతం చేయడమే లక్ష్యంగా చంద్రబాబు, అతడి దండుపాల్యం గ్యాంగ్ జగన్ పై ప్రజల్లో విషం చిమ్ముతుంది. ఇక దత్తపుత్రుడు పవన్ అయితే సరే సరి, పూనకాలు వచ్చినట్లు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ పేషెంట్లా బిహేవ్ చేస్తూ జగన్ పై తీవ్ర స్థాయిలో విషం చిమ్ముతున్నారు. దీనిపై పలువురు మండిపడుతున్నారు. జనం మెచ్చిన వాడు రాజు, కాదన్నవాడు కంత్రి. జనాన్ని ప్రజలను ప్రేమిస్తే వాళ్ల గుండెల్లో జీవిస్తారు, వాళ్ళని శాసిస్తే తొక్కి పారేస్తారు. ఇంత చిన్న లాజిక్ తెలియకుండా ఎలా రాజకీయాలు చేస్తున్నారంటూ మండిపడుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన సీఎం జగన్ నవరత్నాల అమలుతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో నిలిచిపోయారు. అందుకే జగన్ ఎక్కడ కాలు పెట్టినా అక్కడ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మీ వెంట మేము సైతం అంటూ కదం తొక్కుతున్నారు. రెండు వేల పద్నాలుగులో అధికారం చేపట్టిన బాబు ప్రజలను దారుణంగా మోసం చేశాడు. దీంతో ప్రజలు ఆ పార్టీని కనీవిని ఎరుగని రీతిలో ఘోరంగా ఓడించారు. దీంతో ఎలాగైనా వచ్చే ఎన్నికల్లో వైసీపీని భూస్థాపితం చేయాలనే లక్ష్యంతో చంద్రబాబు, పవన్, రఘురామరాజు జగన్ పై తీవ్ర విమర్శలు చేస్తున్నారు. అయితే అభిమానులు, వైసీపీ శ్రేణులు మాత్రం నిప్పుకు చెదలు పట్టదని, వచ్చే ఎన్నికల్లో జనం ఆగ్రహ జ్వాలలకు కూటమి ఆహుతి కాక తప్పదంటున్నారు.
Please subscribe dot news.